ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవి విరమణ చేసిన ఎం. రాజకిషోర్ పై కుల పరమైన వేధింపులు తగవని doctor BR Ambedkar national SC ST federation రాష్ట్ర అధ్యక్షుడు మాటూరి శ్రీనివాసరావు ధ్వజమెత్తారు.
ఎస్బీఐలో ఉద్యోగం చేసి పదవీ విరమణ చేసిన ఎం. రాజకిషోర్ పై కులపరమైన వేధింపులు తగవని doctor BR Ambedkar national SC S federation రాష్ట్ర అధ్యక్షుడు మాటూరి శ్రీనివాసరావు ధ్వజమెత్తారు. నగరంలోని రామా టాకీస్ రోడ్లో గల అంబేద్కర్ భవన్లో గురువారం నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. దళితుడైన రాజకిషోర్ను ఎస్బీఐ యాజమాన్యం అకారణంగా సస్పెండ్ చేశారని పేర్కొన్నారు. పదవీ విరమణ చేసినప్పటికీ కక్ష సాధింపు చర్యలు ఆపలేదని, రావలసిన బకాయిలు ఇప్పటికే ఆయనకు చెల్లించలేదన్నారు. బాధితుడు రాజకిషోర్ మాట్లాడుతూ గతంలో జరిగిన ఒక వివాదంలో అవతల వ్యక్తిదే తప్పని కోర్టు నిర్ధారించిందని చెప్పారు. తనను యాజమాన్యం నిరాధారమైన ఆరోపణలతో చాలా కాలంగా మానసిక క్షోభకు, ఇబ్బందులకు గురి చేస్తుందని తెలిపారు. తనలాంటి విషయంలోనే ఒక ఉద్యోగికి బకాయిలు చెల్లించి తనకు నిలిపివేయటం అన్యాయమన్నారు. విదసం ఐక్యవేదిక కన్వీనర్ డాక్టర్ వెంకట్రావు మాట్లాడుతూ దళితుడైన రాజకిషోర్కు అండగా నిలబడతామని, న్యాయం జరిగే వరకు పోరాడతామన్నారు. కోన ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్బీఐలో జాయిన్ అయిన తర్వాత చాలా కక్ష గురి అయ్యారండి. ముఖ్యంగా ఒక చిన్న కేసులో డిఎస్పీలో పనిచేస్తున్నప్పుడు ఒక కట్ట విజయకుమార్ అనే ఒక కేసు చెక్కు ధ్వంసమైన దాని మీద ఆయన్ని నానా యాతనలు పెట్టి చేశారు. ఆయన తిరిగి మళ్ళీ డబ్బు చెల్లించడం జరిగింది. అయినా సరే మీరు కేసు పెట్టి సస్పెండ్ చేయడం, సుమారు ఒక 7 నెలలు జీతం లేకుండా చేయడం జరిగింది. దాని మీద ఆయన మళ్ళీ ఆశ్రయించి మేమందరం కూడా వెళ్ళి ఫైట్ చేసిన వెంటనే దాన్ని రిసీవ్ చేసుకొని ఇచ్చారు. అలాగే ఇంకో అతను సుబ్బారావు గారిని, ఆయన అగ్రవర్ణ కులం చెందిన వ్యక్తి, ఆయన ఈయన కలిసి ఒక ఇష్యూలో మీకు డబ్బులు మిస్యూజ్ చేసిన విషయంలో సస్పెండ్ చేయడం జరిగింది. అది కూడా యాజమాన్యం మళ్ళీ ఫైట్ చేసి ఫైట్ చేసి మళ్ళీ అది లిఫ్ట్ చేయడం జరిగింది. ఒక 20 నెలలు తర్వాత ఆ 20 నెలల తాలూకా శాలరీ ఇవ్వలేదు. కానీ ఆయనకు మాత్రం శాలరీ ఇచ్చారు, ప్రమోషన్ ఇచ్చారు. దీనికంటే జూనియర్ 6 నెలలు 6 సంవత్సరాలు అయినా సరే అగ్రవర్ణాలు కాబట్టి ఆయనకు ప్రమోషన్ ఇచ్చారు, రావాలి ఏరియా ఇచ్చారు. కానీ 20 నెలల తాలూకా ఏరియాస్ కూడా ఇవ్వలేదు. అది కాకుండా బాధితులకు అలాగా వేధింపులు గురి చేస్తూ ఎప్పుడైనా సరే మా రావాలి ఏరియాస్ ఉన్నాయి కదంటే ఇస్తామంటే ఇస్తామంటే అని చెప్పి మీకు ఎందుకు 3 ముక్కలకే చేసి ఇస్తామని చెప్పి ఎప్పుడు మేము వెళ్ళి అడిగినా మీకు ఎందుకంటే మీ డబ్బులు ఇస్తామని చెప్పి ఆయన ఈ రోజు వరకు ఇవ్వలేదు. సుమారు ఆయన 7 లక్షల దాకా ఖర్చు పెట్టాడు కోర్టులకి వాటికి.
ఏ డబ్బులు అయినా సరే దళితుడికి అన్యాయం జరిగింది కాబట్టి మిగతా రాబోయే తరానికి కూడా అన్యాయం జరగకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ రాజకిషోర్ గారి పట్టుదలతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి తన ఆవేదన మా ద్వారా తెలియజేయబడుతున్నారు. ఎందుకంటే ఆయన రావాల్సిన బకాయిలు సుమారు 13 లక్షలు ఉందండి ఎస్బీఐ నుండి యాజమాన్యం చెల్లించాలి. అది రాకుండా చెల్లించకుండా యాజమాన్యం కాలయాపన చేస్తున్నారు. దాని ముఖ్య కారకులు ఎవరంటే పి సుబ్బారావు గారు బ్రాంచ్ మేనేజరు బిఎస్టీబీ, అలాగే మూర్తి గారు హెచ్ఆర్ రేషన్ 1 ఆయన కూడా, అలాగే బచ్చి రవికుమార్ గారు ఆయన హెచ్ఆర్ చీఫ్ మేనేజర్ ఆర్ఓ ఆయన మెయిన్ కల్పిట్ అండి. అలాగే డీజీఎం పంకజ్ గారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆయన, అలాగే చీఫ్ మేనేజర్ పంకజ్ కుమార్ గారు, అలాగే హెచ్ఆర్ మేనేజర్ మూర్తి గారు. ఈ మెయిన్ పంకజ్ కుమార్ గారు, రవికుమార్ గారు మెయిన్ అరెస్ట్ చేస్తున్నారండి. ఆ రవికుమార్ అనే దాని మీద మేము అందరూ కూడా ఎస్సీ కేసు పెట్టడం జరిగింది. ఆయన జైలు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఆయన కోసం 2 లక్షలు కూడా ఖర్చు పెట్టింది యాజమాన్యం. ఎస్బీఐ బ్రాంచ్ సొంత డబ్బులు 2 లక్షలు ఖర్చు పెట్టి ఆయన తీసుకొచ్చారు. వేరే ముద్దాయి కోసం డబ్బు ఖర్చు పెట్టి డబ్బులు ఇవ్వమంటే ఆ కాలయాపన చేస్తున్న కానీ డబ్బులు మాత్రం చెల్లించట్లేదండి. అది వ్యవహారం యాజమాన్యం ఎస్బీఐ యాజమాన్యం చేస్తున్న పని. వాళ్ళకి ఒక న్యాయము, దళితుడికి ఒక న్యాయమా చెప్పండి మీరే. కాబట్టి దళితుడిగా ఎన్నో తంటాలు పడుతూ ఎస్సీ కమిటీ రాము దగ్గరికి వెళ్ళాడు, మన సునీల్ దగ్గరికి వెళ్ళారు, ఎస్సీ కమిటీ అప్రోచ్ అయ్యారు. వాళ్ళు మీకు న్యాయం జరుగుతుంది, మీరు వెళ్ళండి అని చెప్పారు. మేము పైకి ఇంతవరకు కూడా ఎటువంటి బకాయిలు చెల్లించకుండా కాలయాపన చేయదు. కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు పిలిపించి ఇమీడియట్ వాళ్ళని చర్య తీసుకొని వాళ్ళు తగిన న్యాయం చేయాలని చెప్పి దళిత సంఘాలతో అందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేసి ఆయన న్యాయం జరిగేంత వరకు కూడా ఆయన నుండి పోరాడి వారి రాజశేఖర్కి వచ్చే రాబడి అంతా కూడా ఆ చెల్లించిన డబ్బులన్నీ కూడా అనాపైసలు చెల్లించే వరకు కూడా మేము పోరాటం ఆగమని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా హెచ్చరిస్తున్న యాజమాన్యానికి. కాబట్టి ఎస్బీఐ యాజమాన్యం ఇప్పటికైనా గ్రహించి ఆ పంకజ్ గారు, రవికుమార్ గారు ఆ రావాలని బకాయిలను ఇమీడియట్ కాన్సన్ట్రేట్ చేసి చెల్లిస్తే ఏమి ఉందని లేదని తప్పనిసరిగా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి పై దృష్టికి తీసుకెళ్ళి రెవెన్యూ అధికారులకి ఎస్బీఐ దగ్గర తీసుకెళ్ళి పెద్ద అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భారతీయ స్టేట్ బ్యాంకు బ్యాంకులన్నిటికీ లీడ్ బ్యాంక్, లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం. అదే సందర్భంలో అనామక ఖాతాలు పేరుకుపోయినటువంటి బ్యాంకు కూడా ఇదే ఎన్పిఎల్. ఈ ఎన్పిఎల్లో రీసెంట్గా 12,156 కోట్ల రూపాయలని అదానీకి మాఫీ చేసినటువంటి ఘనమైన బ్యాంకు. అట్టి ఘనమైన బ్యాంకు తన బ్యాంకులో 30 సంవత్సరాలు సర్వీస్ చేసినటువంటి మాజీ ఉద్యోగికి రావాల్సినటువంటి వేతన బకాయిల విషయంలో తాత్సారం చేస్తారు. తాత్సారం కాదు, అది కుల వివక్ష అంటున్నాం మేము. ఇతను ఎస్సీ వాడు కాబట్టే 2 దశాబ్దాలుగా అతను రావాల్సినటువంటి వేతన బకాయిలను ఇవ్వకుండా తిప్పుతూ ఉంది. ఎందుకు ఈ కక్ష పెట్టుకుంది అంటే, సహస్ర ఉద్యోగులకు వచ్చినటువంటి, దళిత ఉద్యోగులకు వచ్చినటువంటి కష్టాలని జాతీయ ఎస్సీ కమిషన్ వరకు తీసుకెళ్ళి ఈ బ్యాంకు అధికారులు కోర్టు మెట్లు ఎక్కించినందుకు కక్ష సాధింపుతో ఇతను న్యాయబద్ధంగా రావాల్సినటువంటి 27 నెలల జీతం బకాయిలని 13 లక్షల రూపాయలు అట్టిపెట్టి రోడ్డు మీదకి నెట్టి కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి ఎస్బీఐ యాజమాన్య ప్రతినిధి పంకజ్ కుమార్ అనే అతను దీంట్లో ప్రథమ ముద్దాయిగా మేము భావిస్తూ ఉన్నాం. అతనే కాదు, ఇతని కేసుల్లో ఇరికించి పైగా అతను కేసు కోర్టు ఖర్చులని గవర్నమెంట్ ఖర్చులు ఖర్చు పెట్టినటువంటి రవికుమార్ రెండో వాడు. అలాగే ఇతనితో పాటు సహముద్దాయిగా ఉన్నటువంటి సుబ్బారావు, ఇద్దరు కలిసి చేసినటువంటి నేరాన్ని ఎదుర్కొన్నటువంటి వాడు అతనికి డబ్బులు ఇచ్చారు, ఇతనికి డబ్బులు లేదు. ఇవన్నీ చూస్తే ఒక దళిత బ్యాంకు అధికారి పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు చేసి చూపినటువంటి వివక్షని ఇవాళ SC ST national employees federation మరియు విరసం ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తక్షణమే ఈ సంబంధిత అధికారులు, బ్యాంకు యాజమాన్యము మేలుకొని అతను రావాల్సిన బకాయిలు చెల్లించకపోతే దీనికి బాధ్యులుగా పంకజ్ కుమార్తో పాటు పైన ఉన్నటువంటి అధికారుల మీద కూడా మేము చట్టపరమైనటువంటి ఫిర్యాదులు చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే ఎవరైతే ఈ పేమెంట్ ఆలస్యానికి కారణమయ్యారో వారి వ్యక్తిగత ఖాతాల నుండి అకౌంట్ అమౌంట్ రికవరీ చేసి మందా రాజకీశ్వరికి రావాల్సిన బకాయిలు చెల్లించాల్సిందిగా మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, సరిపోయింది.
రాంగ్ ట్రాన్సాక్షన్ చేసినాక రైట్ ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. అది పద్ధతి ప్రకారం చేశాను, దాని మీద కేసు అది అంతా క్లియర్ అయిపోయింది.
దాని మీద కేసు అయింది మీకు.
6 ఏళ్ల క్రితం జరిగిన ఇష్యూ ఆఫ్టర్ 6 ఇయర్స్ దీన్ని బయట తీశారు, కేసు కొట్టేశారు.
కేసు కొట్టేశారు.
కేసు కూడా కోర్టు క్లీన్ ఎక్విట్ చేసింది,
మరి కోర్టు మీకు ఈ లాస్ ఆఫ్ పేమెంట్ ఇమ్మని ఆర్డర్స్ ఇవ్వలేదా బ్యాంక్కి?
క్లీన్ ఎక్విట్ చేసింది సార్. ఎక్విట్ చేసింది కానీ లాస్ ఆఫ్ పేమెంట్ ఇమ్మని ఏమైనా డిపాజిట్ కూడా వెనకేమంది, డిపాజిట్ కూడా ఇవ్వాల. డిపాజిట్ చేసాం బ్యాంకులో 9,500 రూపాయలు, అది విత్ ఇంట్రెస్ట్ ఇమ్మని అడిగాం. ఆ డబ్బులు కూడా బ్యాంకులో ఉన్నాయి. ఇప్పుడు
ఇప్పుడు మీకు ఇవ్వాల్సింది ఇప్పుడు ఈ కోర్టు ఖర్చులా లేకపోతే మీ శాలరీసా?
కోర్టు ఖర్చులు కాదు, శాలరీ తాలూకా 7 months salaries, 20 months salaries రెండు దఫాలుగా విత్ ఇంట్రెస్ట్ ఇమ్మని అడుగుతున్నాను.
7 మంత్స్ శాలరీ ఇవ్వాలి అప్పుడు సస్పెన్షన్, ఇంకో సస్పెన్షన్ 20 నెలలు ఇవ్వాలి.
మీ శాలరీ.
20 నెలలు.
ఆ రెండు విత్ ఇంట్రెస్ట్ ఇవ్వాలి. మళ్ళీ 9,000 కూడా విత్ ఇంట్రెస్ట్ ఇవ్వాలి. అదనమాట.